మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఐదు సంవత్సరాల తర్వాత మన అచీవ్మెంట్ ఏమనేది ఇక్కడ తెలియపరుస్తున్నాం అధ్యక్ష. ఉన్నత విద్య అధ్యక్ష, ప్రముఖ ఆర్థికవేత్త శ్రీ అమర్త్య సేన్ గారు చెప్పిన మాటలు అధ్యక్ష, విద్య మనల్ని మనుషులుగా చేస్తుంది, మన ఆర్థిక అభివృద్ధిని, సామాజిక సమానత్వాన్ని, లింగ సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. మన జీవితాలను అన్ని రకాలుగా మార్చే సామర్థ్యం విద్య మరియు భద్రతలకు ఉన్నాయి. అమర్త్య సేన్ గారు అధ్యక్ష one of the greatest economist, మన దేశం ఇచ్చిన, ప్రపంచానికి ఇచ్చిన ఎకానమిస్ట్లో ఒకరు అధ్యక్ష, ఆర్థికవేత్త, తత్వవేత్త. అదేవిధంగా
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తనకు కూడా నోబెల్ ప్రైజ్ అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇవ్వబడింది అధ్యక్ష. మానవ అభివృద్ధి సూచి, మానవ అభివృద్ధి సూచి అని హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది కూడా మొట్టమొదటిసారిగా ప్రపంచానికి దానికి సంబంధించిన ప్రాముఖ్యత అనేది తను తెలియజేశారు అధ్యక్ష. వెల్ఫేర్ ఎకనామిక్స్ కానీ, సంక్షేమ ఆర్థిక పరిస్థితి కానీ చాలా చక్కగా ప్రపంచానికంతా చాటి చెప్పారు అధ్యక్ష. తను సోషల్ జస్టిస్ కానీ, అదేవిధంగా ముఖ్యంగా తాను ఒక గొప్ప ఇది రాశారు అధ్యక్ష పుస్తకము, పావర్టీ అండ్ ఫెమైన్స్ అని. కరువు అనేది ఎందుకు వస్తుందని తను చెప్పే ప్రకారము కరువు అనేది యాక్చువల్గా అది వాతావరణం కంటే కూడా మానవుడు మనకై మనము సప్లై ద్వారా ఏదైతే సప్లై ఉంటుందో ఆ సప్లైని సరిగ్గా చేయకపోవడం వలన కరువు అనేది సృష్టి అవుతుందని చెప్పేసి తను చెప్తాడు అధ్యక్ష. అను ఆయనకు నోబెల్ ప్రైజ్తో పాటు అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన భారతదేశం ఇచ్చే హైయెస్ట్ ఆనర్ అధ్యక్ష భారతరత్న కూడా తనకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తను చెప్పిన మాటలు అధ్యక్ష, విద్య మనల్ని మనుషులుగా చేస్తుంది, మన ఆర్థిక అభివృద్ధిని, సామాజిక సమానత్వాన్ని, లింగ సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది, మన జీవితాలను అన్ని రకాలుగా మార్చే సామర్థ్యం విద్య మరియు భద్రతలకు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యపై చేసే ఎలాంటి ఖర్చునైనా రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం పెట్టే పెట్టుబడిగానే పరిగణిస్తారు. అర్హులైన విద్యార్థులందరికీ ఉచితంగా ఉన్నత విద్యను అందించే పూర్తి బాధ్యతను వహిస్తున్న ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. జగనన్న విద్యా దీవెన ద్వారా పదకొండు వేల తొమ్మిది వందల ఒకటి కోట్ల రూపాయలు మరియు జగనన్న వసతి దీవెన ద్వారా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం వలన ఇప్పటి వరకు యాభై రెండు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరింది. ఉన్నత విద్యలో డ్రాప్అవుట్ శాతం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది. అవుట్కమ్ అధ్యక్ష ఎంత అధ్యక్ష? ఖర్చు వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోట్ల రూపాయల అధ్యక్ష. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన వచ్చేసి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష. లబ్ధిదారుల అధ్యక్ష యాభై రెండు లక్షల మంది విద్యార్థుల అధ్యక్ష. దానివలన అవుట్కమ్ అధ్యక్ష లాభం వచ్చేసి రాష్ట్రానికి డ్రాప్అవుట్ రేట్ ఏదైతే ఉందో, చదువుకునే వాళ్ళు బడి వదిలిపెట్టిపోయే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం అంటే వందల ఇరవై మంది పిల్లలు చదువులు మానేసిపోగా ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది అధ్యక్ష.
మధ్యలోనే చదువు ఆపేస్తున్న విద్యార్థుల శాతం గణనీయంగా తగ్గటానికి పై రెండు పథకాలు సమర్థవంతంగా అమలు చేయడమే కారణమని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యాభై విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యను అభ్యసించుట కోసం ఎంపిక కాబడిన ప్రతి పేద విద్యార్థికి జగనన్న విదేశీ విద్య దీవెన పథకం కింద ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చు వరకు ప్రభుత్వమే బాధ్యతను తీసుకుంటుంది అధ్యక్ష. ఇంతకుముందు ప్రభుత్వాల అధ్యక్ష విదేశీ విద్యా దీవెన అని ఎక్కడికి పోతున్నారో తెలీదు, ఎక్కడ చదువుతున్నారో తెలీదు, ఏ దేశంలో చదువుతున్నారో తెలీదు, అసలు అక్కడ ఫీజు ఎంతో తెలీదు, చదివిన తర్వాత దాని లాభమేమో కూడా తెలియని పరిస్థితి అధ్యక్ష. రికమెండేషన్ల మీద పోయేటివి అధ్యక్ష. ఈరోజు అట్లా కాకుండా ప్రపంచంలో యాభై గొప్ప యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీల్లో ఎంతన్నా కానీ అధ్యక్ష ఒక కోటి ఇరవై ఐదు లక్షల వరకు కూడా మన పిల్లలు చదువుకుంటే సంపూర్ణ బాధ్యత మన ప్రభుత్వం వహిస్తుంది అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష తొంభై ఐదు వేల కంటే ఎక్కువ మంది గ్రాడ్యుయేట్లు స్వల్పకాలిక ఇంటర్న్షిప్ పూర్తి చేయగా వీరిలో చాలామంది Microsoft, Salesforce, A W S, Palo Alto, Blue Prism మొదలగు బహుళజాతి కంపెనీల్లో ప్రస్తుతం పనిచేస్తున్నారు. దేశంలోనే తొలిసారిగా మన రాష్ట్రంలోని ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో వైద్య మరియు దంత వైద్య కోర్సుల్లో యాభై శాతం కోటాను, మిగతా అన్ని కోర్సుల్లో ముప్పై శాతం కోటాను ప్రభుత్వ కోటాగా మా ప్రభుత్వం కేటాయించింది. దీని ఫలితంగా రెండు వేల నూట పద్దెనిమిది మంది విద్యార్థులు ప్రతిష్టాత్మకమైన ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో చేరగలుగుతున్నారు. ఆరోగ్య సంరక్షణ. పురాతన రోమన్ సామెత ఒకటి ఉంది అధ్యక్ష, సాలస్ పావులి సుప్రీం లెక్స్ ఎస్టో అని. అంటే ప్రజల ఆరోగ్యమే అత్యున్నత చట్టం. రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్య సంరక్షణ సేవలను సమర్థవంతంగా అందించడంలో ప్రజారోగ్య మౌలిక సదుపాయాలు కీలక పాత్రను పోషిస్తాయి. ఆరోగ్య రంగంలో నాడు నేడు పథకాన్ని అమలు చేయడం ద్వారా మా ప్రభుత్వం ఉప ఆరోగ్య కేంద్రాల నుండి మొదలుకొని బోధనా ఆసుపత్రుల వరకు పదహారు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయలను ఖర్చు చేసి ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సేవలు అందిస్తున్నాం. అంతేకాక పదకొండు వందల నలభై రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను నిర్విరామంగా రోజుకు రెండు షిఫ్ట్లతో పనిచేసేలా పునరుద్ధరించబడ్డాయి. అధ్యక్ష, మా ప్రభుత్వం ఉప ఆరోగ్య కేంద్రాల నుండి మొదలుకొని బోధనా ఆసుపత్రి వరకు పదహారు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయలను ఖర్చు చేశాం అధ్యక్ష. ప్రజలకు వారి ఇంటి వద్దే ఆరోగ్య సేవలు అందించాలనే ఆలోచనతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఫ్యామిలీ డాక్టర్ అనే వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. రెండు వేల రెండు వందల నలభై ఎనభై నాలుగు మంది వైద్యులతో పద్నాలుగు రకాల వైద్య పరీక్షలను, నూట ఐదు రకాల మందులను ప్రజలకు అందుబాటులోనికి తీసుకొని రావటం జరిగింది. ఫ్యామిలీ డాక్టర్ సేవలతో పాటు మండలానికి కనీసం ఒక యూనిట్ చొప్పున నూట ఎనిమిది అంబులెన్స్ సర్వీసులను మరియు నూట నాలుగు సంచార ఆరోగ్య వాహన బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది.
డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత ఎక్కువ మందికి చేరువ చేసే ఆలోచనతో కుటుంబ ఆదాయం అర్హత పరిమితి రెండు లక్షల యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు పెంచడం, సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు అధ్యక్ష నగదు రహిత వైద్య సేవలను అందించడం జరుగుతుంది. క్యాన్సర్ వంటి క్లిష్టమైన వ్యాధులకు ఎటువంటి పరిమితి లేకుండా ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నాం. అలాగే ఆరోగ్యశ్రీ పరిధిని వెయ్యిన్ని యాభై తొమ్మిది వ్యాధుల సంఖ్య నుండి మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు, వెయ్యిన్ని యాభై తొమ్మిది ఇంతకు ముందు ఉండేది అధ్యక్ష, అది మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు పెంచుతూ హైదరాబాదు, చెన్నై మరియు బెంగళూరు వంటి నగరాలకు కూడా విస్తరించడం జరిగింది. ఈ విస్తరణ వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో పదమూడు లక్షల ఎనభై రెండు వేల మంది ఈ పథకం కింద లబ్ధి పొందగా రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య కాలానికి వారి సంఖ్య ముప్పై ఐదు లక్షల తొంభై ఒక్క వేలకు పెరిగింది. అవుట్కమ్ అధ్యక్ష, అవుట్కమ్ ఈ విస్తరణ వలన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో పదమూడు లక్షల ఎనభై రెండు వేల మంది ఈ పథకం కింద లబ్ధి పొందగా రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య కాలానికి వారి సంఖ్య ముప్పై ఐదు లక్షల తొంభై ఒక్క వేలకు పెరిగింది అధ్యక్ష.